నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో చొల్లంగి అమావాస్య రోజు నేను పూజ ఎలా చేసుకున్నాను అనే వీడియోని షేర్ చేస్తున్నాను. సో స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియోని చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు పూజ చేసుకోవడం కోసం ముందు రోజే నేను నైట్ గ్యాస్ అది కడిగేసుకొని నీట్గా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను అనమాట. ఇంకా బియ్యం పిండితో ఇలా ముగ్గు వేసుకున్నాను. అంటే బియ్యం నానబెట్టి వాటిని ముగ్గురాళ్ళలాగా తయారు చేసుకొని ఆ రాళ్ళను నీళ్ళల్లో కలిపి కొంచెం కాటన్ తీసుకొని ఇలా ముగ్గులాగా వేసుకున్నానండి. ఈ ముగ్గు ఎలా అనిపిస్తుంది మీరు నాకు చెప్పండి. ఇంకా పక్కన కూడా ఐశ్వర్య ముగ్గు అనేది కూడా వేసుకున్నాను. ఎందుకంటే రేపు అమావాస్య రోజు ఉదయాన్నే పూజ చేసుకోవాలని, ఈరోజు ఆగ్నేయ దీపం కూడా వెలిగించుకుందామని అంతా కూడా రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా పసుపు కుంకాలు కూడా వేసి పెట్టుకున్నాను. ఇంకా ఉదయాన్నే లేచి మొహం కాళ్ళు చేతులు కడుక్కొని, అంటే బ్రష్ చేసుకున్న తర్వాత మొహం కాళ్ళు చేతులు కడుక్కొని పాలు అది కాగబెట్టుకున్నాను అనమాట. పాలు స్టవ్ మీద పెట్టేసి నేను ఇల్లు అది చిమ్మేసుకుంటాను. తర్వాత బయటకు వెళ్ళి గుమ్మం ముందు కూడా ముగ్గు అది పెట్టుకుంటాను అనమాట. పాలు అది పెట్టేసి తర్వాత బయట ముగ్గు వేసుకుందామనేసి వెళ్తున్నాను అనమాట. ఇలానే ప్రతిరోజు కూడా స్టవ్ మీద అంటే బ్రష్ చేసుకున్న తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని బొట్టు పెట్టుకొని తర్వాత స్టవ్ మీద పాలు పెడతాను. ఫస్ట్ పాలు కాగబెట్టేసి తర్వాత బయట ముగ్గు అది వేసుకుంటాను. ఇంకా ఇల్లు అది కూడా చిమ్మేసి క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇంకా ముందు రోజు సాయంత్రమే గురువారమే ఇల్లంతా కూడా తుడిచేశాను. అయినా కానీ ఇంటి ఈరోజు పూజ చేసుకోవాలి కాబట్టి కిచెన్ ఇంకా పూజ రూమ్ సెపరేట్ ఉంది కాబట్టి రెండు కూడా ఏదైనా ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు కిచెన్ ఇంకా పూజ రూమ్ అంతా కూడా ఉదయాన్నే తుడిచేసుకుంటాను అనమాట. పూజ రూమ్ అయితే ప్రతిరోజు తుడుస్తాను, కిచెన్ ఇంకా పూజ రూము. మిగతా మొత్తం అంతా కూడా ఏదైనా వారానికి రెండు సార్లు మూడు సార్లు అలా నాకు కుదిరినప్పుడు తుడుచుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా పాలు అయితే ఇల్లు అది తుడుచుకొని ముగ్గు అది పెట్టేసి వచ్చేసాను అనమాట. ముగ్గు అయితే ఇప్పుడు తడిగా ఉంది. తర్వాత ఆరిన తర్వాత మళ్ళీ చూపిస్తాను ఎంత బాగా ప్రింట్ లాగా వచ్చిందనమాట. ఇంకా జాజు ఉంటుంది కదండి, ఆ జాజుతో కూడా కొంచెం అలా కలర్స్ వేసి అంటే వేయకుండా అలా వేసాను అనమాట. ఇవాళ శుక్రవారం లక్ష్మీదేవికి ఇంటి ముందు అలా ముగ్గు వేసుంటే ఎంతో ఎంతో ఇష్టం కాబట్టి అలా వేశాను. ఇంకా పాలైతే కాగినాయి, కాఫీ కలుపుకొని ఇద్దరం తాగేసామన్నమాట. మా వారిని కూడా లేపి కాఫీ ఇచ్చేసాను. ఇంకా ఆయన లేచి ఆయన పనులు అవి చేసుకుంటున్నారు. ఇంకా పిల్లల్ని కూడా లేపితే వాళ్ళు వాళ్ళు పనులు అవి కాలేజీకి వెళ్ళాలి కాబట్టి పనులన్నీ చేసుకుంటున్నారు. నేను కాఫీ తాగిన తర్వాత స్నానం చేసుకొని వచ్చాను. వచ్చేసరికి కిచెన్లో నుంచి కిటికీలో నుంచి చూస్తే సూర్యభగవానుడు అలా దర్శనం ఇచ్చారనమాట. ఆయనకు ఒక నమస్కారం పెట్టుకొని ఇంకా ఇవాళ ఉల్లి వెల్లుల్లి వేయకుండా వంట చేయాలని లెమన్ రైస్ చేశానన్నమాట. ఇంకా ఇడ్లీ పిండితో ఇడ్లీ చేస్తానంటే మా బాబు ఇడ్లీ వద్దు దోశలాగా చేయి మమ్మీ అన్నారు. సరేలే అని చెప్పేసి దోశలు వేస్తాలే అని దిబ్బ రొట్టెల్లాగా వేసానన్నమాట. లెమన్ రైస్కి కూడా అన్నీ కూడా కట్ చేసుకొని తిరగమాత అది వేసుకున్నాను. ఇంకా అమావాస్య అంటే ఇంటికి ఎలాంటి దిష్టి దోషము లేకుండా ఉండాలని ఇంటికి దృష్టి తీస్తూ ఉంటాం కదండి. అందుకనేసి మామూలుగా అయితే గుమ్మడికాయ మీద కర్పూరం పెట్టి అలా తిప్పి కూడా దిష్టి తీస్తారు. అంతా ఇప్పుడు అపార్ట్మెంట్స్లో అలా చేయాలంటే కొంచెం కష్టము. మేము చిన్నతనంలో ఉన్నప్పుడు మా నాన్నగారు అప్పుడప్పుడు తీయించేవాళ్ళు అనమాట. ఒకళ్ళు ఒక పెద్ద ఆవిడ వచ్చే ఆవిడ ఆవిడ అందరూ కూర్చొని ఉంటే ఆవిడ దిష్టి తీసి గుమ్మడికాయని ఇంకా ఎండుమిరపకాయలతో ఉప్పు అవన్నీ పెట్టి తీసేది. ఇంకా మా అమ్మ కూడా మా మాకు పిల్లలకి అప్పుడప్పుడు తీస్తుండేది. కాకపోతే మొత్తాన్ని కూర్చోబెట్టి మా నాన్నగారు అప్పుడప్పుడు తీయించే ఆయన అనమాట. అలా దిష్టి అది ఏమన్నా ఉంటే పోతుందని ఒక నమ్మకం అనమాట. తప్పకుండా ఉంటుందండి దిష్టి అనేది. ఎందుకంటే ఎవరైనా ఇలా ఒక్కొక్కసారి చూసినప్పుడు మనకి తెలుస్తుందన్నమాట. మనం దానివల్ల ఏదైనా ఇబ్బంది పడి ఉంటే మనకి అర్థమవుతుంది. ఖచ్చితంగా దిష్టి అనేది ఉంటుందన్నమాట. సో అందుకని నిమ్మకాయ ఒకటిను ఒక ఏడు పచ్చిమిరపకాయలు తీసి తొడిమెలు తీయకుండా పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా లెమన్ రైస్ కోసం అంతా కూడా ప్రిపరేషన్ అది చేస్తున్నాను. ఇంకా అన్నం కూడా పెట్టేశాను.
ఉత్తగా అన్నం వండకూడదని చెప్తూ ఉంటారండి. అందుకని ఒక నాలుగు పెసరపప్పు గింజలు కూడా అందులో వేసి నేను వండుతూ ఉంటానన్నమాట. ఇవాళ కడిగేటప్పుడే మర్చిపోయాను. సో అందుకని పైనుంచి కొన్ని నాలుగు గింజలు వేశాను. అన్నం ఉడికిన తర్వాత కూడా మనము ఒక బొట్టు నెయ్యి వేసి, ఆవు నెయ్యి ఉంటే మంచిది, లేదంటే మామూలు నెయ్యి అయినా వేసి అగ్నిహోత్రుడికి ముందుగా సమర్పిస్తే మంచిదండి. ఎందుకంటే ఆ అగ్ని వల్లే కదండి మన ఆకలిని అన్నీ కూడా మనం తీర్చుకుంటున్నాం. మనం ఆరోగ్యంగా ఉంటున్నామంటే అగ్ని వల్లే కాబట్టి ఆయనకు మనము కృతజ్ఞతగా రెండు మెతుకులు ఆవు నెయ్యి కానీ మామూలు నెయ్యితో అయినా వేసి ఆయనకు ఆ పొయ్యిలో, అంటే ఇంతకుముందు కట్టెల పొయ్యి ఉండేది కాబట్టి అందులో సమర్పించేవాళ్ళము. లేదంటే యజ్ఞాలు హోమాలు అవి చేసేటప్పుడు అందులో కొంచెం అన్నం అనేది అన్నంతో కూడా హోమం చేస్తూ ఉంటారు కదండి. సో అంత ఇప్పుడున్న సిచ్యువేషన్లో చేయలేకపోతాం కాబట్టి ఒక రెండు మెతుకులు అలా నేను ప్రతిరోజు అగ్నిహోత్రుడికి సమర్పిస్తూ ఆయనకు ఒక నమస్కారము, ఇంకా అన్నపూర్ణాదేవికి కూడా ఒక నమస్కారం పెట్టుకుంటూ ఉంటానన్నమాట. అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి అలా అమ్మవారిని అగ్నిహోత్రుడిని సమర్ సమర్పిస్తున్నట్టుగా, అమ్మవారికి సమర్పిస్తున్నట్టుగా భావించి దండం పెట్టుకుంటూ ఉంటాను. ప్రతిరోజు మనం ఇంత ఇదిగా ఉండగలుగుతున్నామంటే అగ్ని వల్లనే కాబట్టి అని ఒక నమస్కారం చేసుకుంటానన్నమాట. ఇలా ఇలా చేయడం కోసమే సామాన్యంగా నేను స్నానం చేయకుండా కూడా వంట చేయనండి. ఎందుకంటే రుచిగా వండుకొని తింటే మనకి ఆరోగ్యంగా ఉంటుంది కాబట్టి ప్రతిరోజు ఒక సండే రోజే కొంచెము లేట్గా, ఎందుకంటే ఇల్లు క్లీనింగ్ ఏదైనా బాత్రూమ్స్ అవి క్లీనింగ్ అవి ఉంటాయి కాబట్టి కొంచెం లేట్ చేస్తాను. కానీ నైంటీ నైన్ పర్సెంట్ మిగతా రోజుల్లో అంతా కూడా నేను స్నానం చేసి వంట చేస్తానన్నమాట. ఇదేదో గొప్ప కోసం చెప్పడం అని కాదండి, ఏదైనా మనం తింటాం కాబట్టి, మనం తినడం వల్లనే ఆరోగ్యంగా ఉండగలుగుతాం కాబట్టి అది మనం కొంచెం శుభ్రంగా చేసుకుంటే మంచిదని నా ఉద్దేశం అనమాట. అందుకని స్నానం చేసి బాక్స్ పంపిస్తూ ఉంటానన్నమాట. మా పిల్లలు కూడా చెప్తూ ఉంటారు, మేము వెళ్ళిన తర్వాత ఖాళీగానే ఉంటావు కదా మమ్మీ, ఎందుకు అంత స్ట్రెయిన్ అవుతావు, కొంచెం నిదానంగా తర్వాత పని చేసుకోవచ్చు కదా, స్నానాలు అవి ఇప్పుడు హడావుడి ఎందుకు అనేసి కూడా మా వారు పిల్లలు అంటూ ఉంటారనమాట. నిదానంగా ప్రశాంతంగా చేసుకోవచ్చు కదా అని. ఎందుకో నాకు స్నానం చేయకుండా అన్నం అది వండి పంపించాలంటే మనసుకు కొంచెము ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. నేను కూడా తినాలి కాబట్టి నాకు కూడా అంత ఇష్టం ఉండదు. అందుకని స్నానం చేసి వంట అది చేసి పంపిస్తూ ఉంటానన్నమాట. ఇంకా వంట అది అన్నము అంటే అన్నం వండుకున్నాను లెమన్ రైస్ చేయడం కోసము. ఇంకా దోశలు కూడా వేసేసాను అనమాట. చట్నీ పల్లీల చట్నీ చేశాను. అది వాళ్ళు
పల్లీలు వేయించిన ఉంటే చేసేసి పంపించేశాను అనమాట. తిన్నారు. తిన్న తర్వాత వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళని పంపించాక బయటకు వచ్చి చూశాను అనమాట. అంటే అప్పుడు ముగ్గు ఎంత బాగా అనిపించిందో. అంటే స్నానం చేసి వచ్చిన తర్వాత ఆ నిమ్మకాయలు అవన్నీ కట్టేశాను. అప్పుడు కూడా చూశాను, ఫోటో తీద్దామంటే వాళ్ళని పంపించే హడావుడిలో వీడియో తీసుకోలేదనమాట. ఇంకా కొంచెము పరిహారాలు ఉంటాయి కదండి, ఉప్పు మీద నిమ్మకాయ కట్ చేసి పసుపు కుంకుమ అద్ది అటు ఇటు పెట్టానన్నమాట. చిన్న ప్రమిదలో కల్లుప్పు అది వేసి కొంచెం పసుపు కుంకుమ ఆ ఉప్పు పైన వేసి ఒక మందారాకులు ముందు రోజే కోసుకొని తెచ్చుకున్నాను అనమాట. ఇంకా నిమ్మకాయని కూడా పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా గుచ్చేసి అక్కడ పైన తగిలించేసాను గుమ్మానికి. అంటే ఇదంతా కూడా వంట చేసేటప్పుడు మధ్యలో చేసుకున్నాను అనమాట, మా వాళ్ళందరూ వెళ్ళే ముందు. ఇంకా తర్వాత ఆగ్నేయ దీపం వెలిగిద్దామని అనుకున్నాను, కానీ హడావుడైపోయింది. సరేలేని పూజ చేసుకునే ముందు వెలిగించుకుందామనేసి, ఎందుకంటే మళ్ళీ మనం పూజలు అవి చేసుకుంటూ ఉంటే వాళ్ళకి టైం అయిపోతుందన్నమాట. సో వాళ్ళని పంపించిన తర్వాత మళ్ళీ ఒక చిన్న కాఫీ తాగేసి ప్రశాంతంగా పూజకు కావాల్సిన ఏర్పాటు, అంటే పూజ రూమ్ అంతా కూడా క్లీన్ చేసేసుకొని నిన్నటి నిర్మాల్యం అవన్నీ కూడా తీసేసుకొని అక్కడ కూడా తుడిచేసుకొని ముగ్గు పెట్టుకొని ఇంకా ఇక్కడ ఆగ్నేయంలో ముందు దీపారాధన వెలిగించి అక్కడ వెలిగించుకుందామనేసి వాళ్ళ మళ్ళీ చాలా రోజుల తర్వాత వెలిగించుకున్నాను అనమాట. అప్పుడప్పుడు ఎప్పుడైనా దీపావళి కార్తీక మాసంలో వెలిగించాను. తర్వాత సంక్రాంతి ముందు కూడా ఒకసారి వెలిగించుకున్నాను. తర్వాత ఇవాళ మళ్ళీ ఇవాళ అమావాస్య రోజు ఇవాళ వెలిగించుకుందామనేసి ఇక్కడ ఆగ్నేయంలో ముగ్గు వేసుకున్నాను కదండి రాత్రి. అక్కడ ఒక తమలపాకు నుంచి దానిపైన స్వస్తిక్ గుర్తు గంధంతో వేసుకున్నాను అనమాట. వేసుకొని బియ్యం పోసి బియ్యం పైన ఒక వన్ రూపీ కాయిన్ నుంచి పసుపు కుంకుమలు సమర్పించి ఒక చిన్న ఇత్తడి ప్రమిదలో ఆవు నెయ్యిని వేసి ఇట్లా ఒత్తులు వేసుకున్నాను. వేసుకొని చిన్నగా పూజ చేసుకున్నాను అనమాట. గంధము, పుష్పము, ధూపము, దీపము అని చెప్పినప్పుడు ఇక్కడ దీపాన్ని వెలిగించి ఇంకా హారతి, ఇంకా చిన్న బెల్లం ముక్క నైవేద్యం అది పెట్టేసి ఇక్కడ వెలిగించుకున్నాను. అంటే ఏకహారతి పూజ రూమ్లోనే వెలిగించానండి. అక్కడ వెలిగించుకొని ఇక్కడికి తీసుకొచ్చాను అనమాట. తీసుకొచ్చి ఇక్కడ ఆగ్నేయంలో ముందు దీపారాధన వెలిగించి అంటే పూజ చేసి తర్వాత అక్కడ పూజ రూమ్లో పూజ చేసుకున్నాను అనమాట. ఇంకా ప్రసాదాలు అవన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ప్రతి శుక్రవారము ఇలా గ్యాస్ స్టవ్ని ఇలా అలంకరణ చేసుకుంటాను. ఇంకా ఏదన్నా పండగలప్పుడు కూడా చేసుకుంటూ ఉంటాను అనమాట. అంటే కిచెన్లో ఆగ్నేయ దీపం వెలిగించిన తర్వాత ఇక్కడ పుష్కరిణిలాగా ఏర్పాటు చేసుకున్నానండి. అంటే ఈరోజు వైద్య వీర రాఘవ స్వామికి పూజ అనేది చేసుకోవాలి కదండి, ఆరోగ్యం కోసము. ఎలాంటి దీర్ఘ కాలిక ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ తొలగిపోతాయి అన్నమాట. ఇక్కడ చిన్న ఇత్తడి గిన్నెలో నీళ్ళు, అది స్వచ్ఛమైన నీళ్లు అంటే ఎంగిల్ చేయని నీళ్లు పట్టి ఇక్కడ పెట్టుకున్నాను. స్వామివారి తిరునామము, శంకు చక్రము అది వేసుకున్నాను అనమాట. ఇత్తడి గిన్నెకి కొంచెం పసుపు రాసి ఇంకా పుష్పాలతో అలంకరణ చేసుకొని అక్కడ అగ్నిహోత్రుడికి పూజ చేసుకున్నాను కదా, ఆగ్నేయ దీపం పెట్టుకున్నాను కాబట్టి ఇక్కడికి తీసుకొచ్చి ఆ దీపాన్ని ఉంచి కొంచెము ధూపం చూపించి చిన్నగా ఇక్కడ పూజ అనేది చేసుకున్నానండి. అంటే పుష్కరిణిలాగా భావించి ఇక్కడ పూజ చేసుకున్నాను. ఎందుకంటే ఈ పుష్కరిణిలో బెల్లాన్ని సమర్పిస్తే మనకి ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయని ఒక నమ్మకం అనమాట. అంటే వైద్య వీర రాఘవ స్వామికి అక్కడ క్షేత్రం ఉంది కదండి తిరువళ్ళూరులో, అక్కడ పుష్కరిణి అనేది ఉంటుందన్నమాట. సో అక్కడ మనం వెళ్ళి బెల్లాన్ని సమర్పిస్తే మనకి ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ అవి తొలగిపోతాయని చెప్తారనమాట. సో ఈరోజు నేను అక్కడ మనం అంత దూరం వెళ్ళి పూజ అది చేసుకోలేం కాబట్టి ఇంట్లోనే లాస్ట్ ఇయర్ కూడా చేసుకున్నాను. ఇంకా మా వాళ్ళందరితో కూడా ఇలా అక్కడ ఇలా ఏర్పాటు చేసి స్నానం చేసి వచ్చాక చిన్నగా ఒక ప్రదక్షిణ చేసి ఒక చిన్న బెల్లం ముక్క అందులో వేయమని చెప్పి చెప్పాను అనమాట. వాళ్ళు వేసి వెళ్ళిన తర్వాత నేను కూడా అక్కడ ఆగ్నేయ దీపం అది వెలిగించుకొని వచ్చిన తర్వాత ఇక్కడ నేను కూడా పూజ అది చేసుకొని ఇక్కడ చిన్నగా బెల్లం ముక్క సమర్పించి నమస్కారం చేసుకొని అందరినీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండేలాగా దీవించు స్వామి అని నమస్కారం చేసుకున్నాను అనమాట. చేసుకొని తర్వాత పూజ గదిలో పూజ చేసుకున్నానండి.
ఇంకా ఈరోజు ప్రత్యేకమైన దీపారాధన ఒకటి చేసుకోవాలి కదండి వైద్య వీరరాఘవ స్వామి కోసము. అందుకని బియ్యం బియ్యం కొంచెం నానబెట్టేశాను అనమాట. స్నానం చేసి రాగానే ఒక చిన్న టీ గ్లాస్ నానబెట్టేసి ఆరబెట్టేశాను వడపోసి. ఆరి వీళ్ళు మా వాళ్ళు వెళ్ళిన తర్వాత అది మిక్సీ చేసుకున్నాను. జల్లెడ పట్టేసుకొని అందులో కొంచెము పంచదార పొడిని ఇంకా యాలకుల పొడిని, అంటే పంచదార యాలకులు మిక్సీ పట్టేసి కలిపేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. తీసుకొచ్చి పూజ గదిలో పెట్టేసుకున్నాను. ఇంకా ప్రసాదం కొంచెం పాలు, ఆవు పాలు తెప్పించుకున్నాను. ఆవు పాలల్లో కొంచెం పక్కన తీసి పెట్టుకున్నాను అభిషేకం కోసము. ఇంకా కొంచెం పాలు కాచి పొంగల్లాగా చేశాను అనమాట. పరమాన్నము చేసి ఇక్కడ పూజ గదిలో అంతా కూడా పువ్వులు, నిన్నటి పువ్వులు అవన్నీ తీసేసి స్వామివారి చిత్రపటాన్ని కూడా తుడిచి బొట్లు పెట్టుకున్నాను అనమాట. బొట్లు పెట్టేసుకొని ఇంకా ముందుగా దీపారాధన వెలిగించి ఆచమనం సంకల్పం అవి చెప్పుకున్న తర్వాత హరిద్రా గణపతికి పూజ అది చేసుకున్నానండి. మనం ఏ పని చేయాలన్నా మనకి ఎలాంటి ఆటంకము లేకుండా ఉండాలంటే విఘ్నేశ్వర ప్రార్థన అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఏ పనిలోనూ విఘ్నం ఉండదనమాట. అందుకని ముందుగా హరిద్రా గణపతికి పూజ అది చేసుకున్నాను. గరికతో పుష్పాలతో స్వామివారిని ఆరాధించుకున్నాను. ఇంకా ఆయనకు చిన్న బెల్లం ముక్క అనేది నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి ఉత్తరానికి కదిలించిన తర్వాత ఆయన అనుమతితో మిగతా పూజ అంతా కూడా చేసుకున్నానండి. నిర్విఘ్నంగా పూజ అనేది జరిగిందనమాట. చాలా చాలా సంతోషంగా అనిపించింది. చాలా రోజుల తర్వాత ఈ మధ్య కాలంలో సంక్రాంతి తర్వాత కొన్ని రోజులు గ్యాప్ తీసుకున్నాను అనమాట. తర్వాత మొన్న ఒక రోజు చేసుకున్నాను, మళ్ళీ ఇవాళ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మనకి మాఘమాసం వస్తుంది, ఇంకా అన్ని శుభదినాలే అనమాట. మనకి అన్ని పవిత్రమైన రోజులు, సూర్య ఆరాధన, ఇంకా మనకి చాలా పండుగలు ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని దానికి కావాల్సిన ఏర్పాటు అంతా అది కూడా చేసుకోవాలి కాబట్టి ప్రిపేర్ అవుతూ ఉన్నాను అనమాట. సో కొన్ని రోజులు రెస్ట్ అది తీసుకొని చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈరోజు పూజ చేసుకున్నాను. ఇంకా ఇంకా వెంకటేశ్వర స్వామి అంటే మా ఇంటి ఇలవేల్పు కాబట్టి ఆయనని ప్రతి శనివారము ఆరాధించుకుంటూ ఉంటాను. ఇంకా ఇవాళ శుక్రవారం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు, ప్రీతిగల అమావాస్య రోజు. ఇలా ఇద్దరిని పూజించుకోవడం అనేది చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా పిండి దీపారాధన కూడా రెడీ చేసుకొని అక్కడ పెట్టుకున్నాను అనమాట. ఆవు నెయ్యి వేసి రెండు పువ్వొత్తులు కలిపి అక్కడ ఒత్తి కూడా రెడీగా పెట్టుకొని ముందుగా గణపతి పూజ చేసుకున్నాను కదండి. చేసుకున్న తర్వాత ఈరోజు అమావాస్య కావడంతో అభిషేకం అది చేసుకున్నాను శివయ్యకు, గోమాతకు. ఎందుకంటే గోమాతలో సకల దేవతలు ఉంటారు కాబట్టి అందుకని గోమాత కూడా అభిషేకం చేసుకున్నాను. ఇంకా లక్ష్మీనారాయణులకు కూడా అభిషేకం చేసుకున్నాను ముందుగా శుద్ధ జలంతో. తర్వాత
పాలతో చేసుకున్నాను. ఆవు పాలు తెచ్చుకున్నాను కదండి, ఆవు పాలతో చేసుకున్నాను. తర్వాత అన్ని ద్రవ్యాలు కలిపిన జలంతో అభిషేకం చేశాను. తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టి అభిషేకం, కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేశానండి. కొబ్బరి నీళ్ళు ఎంత శ్రేష్టం కదండి, మనం చేతితో తాకకుండా ఉంటాయి అన్నమాట. ఆ నీళ్లతో అభిషేకం చేస్తే ఇంకా చాలా చాలా మంచిది. మన పిల్లలకి కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండవు, రో ఆయురారోగ్యాలతో ఉంటారు, బాగా చదువుకుంటారు, దీర్ఘాయువులుగా ఉంటారని చెప్తూ ఉంటారు. అందుకని కొబ్బరి నీళ్ళతో కూడా ఇవాళ అభిషేకం అనేది చేశాను. చేసిన తర్వాత ధూపం దీపం చూపించి శుద్ధి చేసుకొని మళ్ళీ గంధం కుంకుమలతో బొట్లు పెట్టుకొని స్వామివారిని ఎక్కడ ప్రతిష్ఠించాలో అక్కడంతా పెట్టేసుకొని పూజ అది చేసుకున్నాను అనమాట. ముందుగా శివుడికి పూజ చేసేసుకున్నాను, చిన్నగా పంచోపచార పూజ చేసుకున్నానండి. ఇంకా ఎనిమిది నామాలతో స్వామివారిని పూజించుకున్నాను అనమాట. ఇంకా తర్వాత గోమాతకి కూడా చిన్నగా పూజ చేసుకున్నాను. అమ్మవారికి రెండు పుష్పాలు సమర్పించి దండం పెట్టుకున్నాను అనమాట గోమాతకు. ఇంకా గౌరీదేవిని చేసుకున్నానండి. ప్రతి శుక్రవారము కూడా గౌరమ్మని చేసుకుని నేను పూజ చేసుకుంటూ ఉంటానన్నమాట. అందుకని గౌరీదేవిని కూడా రెడీ చేసుకున్నాను. ఇట్లా అటు ఇటు కామాక్షి దీపాలు వెలిగించుకొని మధ్యలో గౌరీదేవిని పెట్టుకొని పూజ అనేది చేసుకున్నాను అనమాట.
ఇంట్లో విగ్రహాలు పెట్టుకున్నప్పుడు వాటికి ఏదో ఒక రోజు, వారంలో ఒక రోజు అయినా కానీ, ఇంకా ఈ దేవతకి ఈరోజు ప్రత్యేకమైన రోజు అని మనం అనుకుంటాం కదండి, ఆ రోజైనా అభిషేకం అనేది చేసుకోవాలన్నమాట. అలా ఊరికే విగ్రహాలకి బొట్లు పెట్టేసి అక్కడే పెట్టేసి పూజ అనేది చేసుకోకూడదు. అప్పుడప్పుడు మనము కొంచెం శుచిగా ఉండి అభిషేకాలు అవన్నీ కూడా షోడశోపచార పూజ అనేది కూడా చేసుకుంటూ ఉండాలి. నైవేద్యాలు కూడా ఏదో ఒక అంటే ప్రతిరోజు మహానైవేద్యం పెట్టడానికి వీలు కానప్పుడు వారంలో ఒక్కరోజైనా పెట్టుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా శుక్రవారము, శనివారాలు, సోమవారాలు ఇలాంటప్పుడు మనం ప్రత్యేకమైన పూజలు చేసుకుంటాం కాబట్టి కుదిరిన వాళ్ళు ఆ రోజు ఒక్కరోజైనా కొంచెం నిష్టగా చేసుకుంటే మనకే మంచిదన్నమాట. అంటే మన పూజ రూమ్లో ఉండే ఆ భగవంతుడిని మనము ఏదో ఒక విగ్రహంలాగా భావించము, ఎందుకంటే మన ఇంట్లో ఉండే ఒక సభ్యుడిలాగా భావిస్తాము. మనకుండే ఇబ్బందులు కానీ కోరికలు కానీ అన్నీ మన ఇంట్లో వాళ్ళకంటే కూడా ఆ కదలని మనిషి దగ్గరే, అంటే విగ్రహ రూపంలో ఉండే అతని దగ్గరే వెళ్ళి చెప్తూ ఉంటామన్నమాట. పాదాల వద్ద ఉంచుతామన్నమాట. ఆయన వచ్చి మనకి ఏదో ఒక రూపంలో మనకి ఆ ఇబ్బందిని తొలగిస్తాడు, మనకి ఏదో ఒక మంచి దారి చూపిస్తాడు అనేసి. అలాంటప్పుడు వాళ్ళకి ఇలాంటి చిన్న చిన్న ఉపచారాలు చేసి వాళ్ళని సంతృప్తి చెంద చేయించడం అనేది మన బాధ్యత కాబట్టి అలా విగ్రహాలకి అప్పుడప్పుడు కూడా అభిషేకాలు చేసుకోవాలండి. నేను కూడా చేసుకుంటూ ఉంటాను. ఇంకా కొబ్బరికాయ నీళ్ళతో అభిషేకం చేసిన తర్వాత శుద్ధి చేసుకొని బొట్లు పెట్టేసుకొని పూజ అంతా మిగతా పూజ అంతా కూడా చేసుకున్నాను అనమాట.
అంటే ముందు పక్క ఒక చిన్న పీటలాగా వేసుకున్నానండి. పీట పైన ఇలా శంకు చక్రాలు, ఇంకా లక్ష్మీదేవికి ప్రీతిగల ఈ నక్షత్ర ముగ్గు అనేది వేసుకున్నాను. వేసుకొని అంటే జాజు ఉంటుంది కదా, దాంతో అలా రౌండ్ లాగా వేసుకొని దాని మీద బియ్య పిండితో ముగ్గు అనేది వేసాను అనమాట. వేసి అమ్మవారికి ముందుగా పూజ చేసుకున్నాను.
అంటే అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకున్నాను. శుక్రవారం కాబట్టి గౌరీదేవికి పూజ చేసుకొని అంటే లక్ష్మీదేవిని ఆరాధించిన తర్వాత వైద్య వీర రాఘవ స్వామికి నేను పూజ చేసుకున్నానండి. ఆ దీపారాధన వెలిగించి తర్వాత స్వామివారికి కూడా షోడశోపచార పూజ అనేది చేసుకొని నేను అంటే వెంకటేశ్వర స్వామి అష్టోత్తరమే చదువుకున్నాను. ఇంకా నారాయణుడికి సంబంధించిన స్తోత్రాలు అవన్నీ కూడా చదువుకొని అచ్యుత అనంత గోవింద అనే నామాన్ని ఒక పదకొండు సార్లు చదువుకున్నాను. తర్వాత శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామవరాననే అనే నామాన్ని కూడా చెప్పుకున్నాను అనమాట.
ఇంకా నాకు విష్ణు సహస్రనామం చదవడం అయితే రాదండి, అందుకని లలితా సహస్రనామాన్ని చదువుకున్నాను. అమ్మవారికి ప్రతి శుక్రవారము నేను లలితా సహస్రనామ పారాయణం అనేది చేసుకుంటాను. తర్వాత లక్ష్మీదేవికి ఉద్దేశించిన స్తోత్రాలు అవన్నీ కూడా చదువుకుంటాను అనమాట. ఇలా ఈరోజు కూడా చదువుకున్నాను. ఇంకా ఈరోజు ఆగ్నేయ దీపం వెలిగించాను కదండి, అలాగే ఐశ్వర్య దీపం అంటే ఉప్పు దీపాన్ని కూడా వెలిగించుకున్నాను. ఇంకా అమ్మవారికి పూజలో ఉపయోగించే చిట్టి గవ్వలు, చిట్టి గాజులు, గవ్వలు, లక్ష్మీ తామర గింజలు అవన్నీ ఉంటాయి కదండి. అవన్నీ అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ అంటే లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ ఇలా తామర పువ్వు ఆకారంలో ఉండే ప్రమిదలలో ఒక్కొక్కటి వేసుకున్నాను అనమాట. పన్నెండు పన్నెండు అంటే చిట్టి గాజులు మూడు రకాలు ఉంటాయి కదండి, ఎల్లో, రెడ్, ఇంకా గ్రీను, ఆ మూడు, ఇంకా తామర గింజలు అవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా పన్నెండు పన్నెండు సంఖ్యలో తీసుకున్నాను. పసుపు కొమ్ములు ఇవన్నీ కూడా సమర్పించాను అనమాట అమ్మవారికి. చదువుకుంటూ లక్ష్మీ అష్టోత్తరం మళ్ళీ చేసుకున్నాను అనమాట. ఇలా పీట మీద ముగ్గది వేసుకున్నాను కదా, ఆ మధ్యలో తమలపాకు నుంచి తమలపాకు పైన పసుపు కుంకుమ గంధము సమర్పించి తర్వాత ఒక మట్టి ప్రమిదకి పసుపు రాసేసి గంధం కుంకుమ బొట్లు పెట్టేసి ఉప్పు పోసి ఉప్పు పైన కూడా పసుపు కుంకుమ అక్షింతలు అవన్నీ సమర్పించి దానిపైన ఒక రెండు మట్టి ప్రమిదలు ఉంచి అందులో ఒక దాంట్లో ఆవు నెయ్యి వేసి మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తి లాగా చేసి దీపారాధన రెడీ చేసుకున్నాను. ఇంకా ఆ ఉప్పు పైన కూడా లక్ష్మీదేవికి ప్రీతిగల లవంగాలు ఒక మూడు, యాలకులు ఒక మూడు వేసాను అనమాట. ఇంకా పచ్చకర్పూరం అమ్మవారికి ఎంతో ఇష్టం కాబట్టి అక్కడ అది కూడా ఉంచానన్నమాట. ఒత్తి పైన ఉంచి ధూపము దీపము చూపించిన తర్వాత దీపం అనే ఉపచారం వచ్చినప్పుడు ఆ దీపారాధన వెలిగించి రెండు పుష్పాలు, కుంకుమ బొట్టు, ఇంకా అక్షింతలు సమర్పించి నమస్కారం చేసుకున్నాను అనమాట. చేసుకున్న తర్వాత నైవేద్యం అది సమర్పించాను. నైవేద్యం పొంగల్ చేశాను కదండి, పొంగల్ ఇంకా లెమన్ రైస్ కూడా కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా పానకం, వడపప్పు, కొబ్బరికాయ, అరటిపండు, కమలాపండు ఇవన్నీ కూడా నైవేద్యంగా అమ్మవారికి సమర్పించి హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ, ఇంకా మిగతా ఉపచారాలు అవన్నీ కూడా చేసుకున్నాను అనమాట. ఇంకా ఈ చొల్లంగి అమావాస్య రోజు ఒక వెండి కడియాన్ని కూడా తయారు చేస్తారండి. అదైతే నేను చేసుకోలేదు. అదే ఎందుకంటే దీర్ఘకాలిక రోగాలు ఉన్నవాళ్ళు చేసుకోవాలి. అయినా మనం అది చేసుకొని అక్కడికి వెళ్ళి సమర్పించగలమో లేదో అనే ఒక ఇబ్బంది అనేది అనిపించింది అనమాట. అందుకని స్వామివారికి పూజ అయితే మనస్ఫూర్తిగా చేసుకున్నాను అనమాట. చేసుకొని ఏమన్నా తప్పులు ఉంటే క్షమించు స్వామి అని అక్షింతలు చేతిలో వేసుకొని నీళ్లు వేసుకొని వదిలేశాను అనమాట. క్షమార్పణ కూడా చెప్పుకున్నాను. ఇంకా పూజ అంతా అయిన తర్వాత ఒకసారి మొత్తం అంతా స్వామివారి అమ్మవారిని అందరినీ కూడా అలా చూస్తూ ఒక ఐదు నిమిషాలు
కూర్చున్నాను అనమాట. పూజ గదిలోనే కూర్చొని ఇంకా రామకోటి రాసుకుంటూ ఉన్నాను కదండి. నేను ప్రతిష్ట జరిగిన అంటే రామాలయం అయోధ్య రామాలయం ప్రతిష్ట జరిగినప్పటి నుండి రాసుకు రాస్తూ ఉన్నాను. అంతకుముందు దశమి నుండి మొదలు పెట్టాను అనమాట. ఇంకా రామకోటి కూడా రాసుకున్నాను అనమాట ఉదయము. ఇంకా సాయంత్రం ఇలా తులసి కోట దగ్గర కూడా దీపారాధన అది వెలిగించుకున్నాను అనమాట. స్వామివారికి పూజ చేసుకున్నాను, కృష్ణయ్యకు, తులసి కోటలో ఉండే కృష్ణయ్యకు. ఇలా చొల్లంగి అమావాస్య రోజు దీపారాధనలు, పూజలు, అర్చనలు, అభిషేకాలు అవన్నీ కూడా, నైవేద్యాలు అవన్నీ కూడా సమర్పించుకుని పూజ అనేది చేసుకొని
అందరినీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండేలాగా దీవించమని మనస్ఫూర్తిగా స్వామివారిని ప్రార్థించుకున్నానండి, వేడుకున్నానండి. ఇంకా తర్వాత కొండెక్కిన తర్వాత, దీపారాధన కొండెక్కిన తర్వాత ఇంట్లో అందరం కూడా ప్రసాదాన్ని స్వీకరించామన్నమాట, స్వామివారి నామాన్ని తలుచుకుంటూ. ఇదండి చొల్లంగి అమావాస్య రోజు నేను చేసుకున్న పూజా వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందంటే తప్పకుండా లైక్, షేర్, కమెంట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమో నారాయణాయ.